హాయ్ అండి, కాకరకాయ ఉల్లిగడ్డ కారం చేస్తున్నా. కాకరకాయలు ఒక ఇంచు మందం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని లోపల గింజలన్నీ తీసి ఒక దాంట్లోకి వేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కాకరకాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, రెండు ఉల్లిగడ్డలు, ఒక ఎల్లిగడ్డ, ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, ఒక పది పదిహేను జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకొని అవి కూడా మిక్సీ పట్టుకోవాలి. పసుపు, జీలకర్ర, కారం, ధనియాల పొడి, ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఆ పూర్ణము కాకరకాయలలో డిప్ చేసుకోవాలి. డిప్ చేసుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఉన్నర ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి కాకరకాయలు వేసుకోవాలి. మిగిలిన మిశ్రమం కూడా పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకొని వేడి వేడి అన్నము వేసుకొని ఈ కాకరకాయ ఉల్లిగడ్డ కాకరకాయ కారం వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఏం తినబుద్ధి కానప్పుడు ఇట్లా ట్రై చేయండి.